Welcome to Telugu Prabha news. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఇంతకుముందు మనం 2-3 వీడియోల ద్వారా తెలుసుకున్నాం 8వ పే కమిషన్ కోసం. 8వ పే కమిషన్కి సంబంధించి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఆమోదం పొందింది, కమిటీ ఏర్పడింది, ఆ తర్వాత గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కానీ ఎంత శాతం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉంటే ఎంత శాలరీ పెరుగుతుంది, ఎంత పెన్షన్ పెరుగుతుంది అనేది ఇప్పటికే మనం తెలుసుకున్నాం. సో అప్పటి నుంచి ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘానికి సంబంధించినటువంటి కమిటీ ఏర్పాటు చేసి గెజెట్ నోటిఫికేషన్ వెలువరించిందో అప్పటి నుంచి EPS 95 ఏదైతే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్గా చెప్పుకుంటున్నామో 1995లో ప్రారంభమైనటువంటి ఈ స్కీమ్పై ఒక చర్చ మొదలైంది. ఎందుకంటే చాలా కాలంగా దాదాపు ఏళ్ల తరబడి చాలామంది అనాథరైజ్డ్ సెక్టార్లో ఉన్నటువంటి కార్మికులకు కనీస పెన్షన్ అనేది కేవలం 1000 రూపాయలు మాత్రమే వస్తుంది. ఇది ఏ మూలకు చాలని పరిస్థితి. కనీసం ఒక నెలకు సంబంధించినటువంటి మందులు కొనుగోలు చేయలేరు, ఇటు నిత్యావసర వస్తువు ధరలకు వస్తువులు కూడా కొనుగోలు చేయలేని పరిస్థితి. సో ఈ క్రమంలో చాలా కాలంగా పెన్షనర్ల నుంచి కనీస పెన్షన్ అనేది పెంచాలనేది ఒక డిమాండ్ ప్రధానంగా వినిపిస్తోంది. EPS 95కి సంబంధించినటువంటి పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500 రూపాయలకు పెంచాలనే డిమాండ్ వస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ మనం ఇటీవల ఒక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేశాం. అయితే పెన్షనర్లకు 7,500కు పెంచాలంటే ప్రభుత్వంపై, కేంద్ర ప్రభుత్వంపై 13,500 భారం పడుతుందని కూడా అందరికీ తెలిసిందే. కానీ అదే సమయంలో దాదాపు 53,000 కోట్లు ఈపీఎఫ్ఓ వద్ద అన్క్లైమ్డ్ నిధులు ఉన్నాయి. 53,000 కోట్ల అన్క్లైమ్డ్ నిధులు ఉన్నా సరే ఈపీఎఫ్ఓ కనీస పెన్షన్ పెంచితే అదనంగా పడే 13,500 కోట్ల భారం గురించి మాత్రమే ఆలోచిస్తుంది తప్ప ఒక పెన్షనర్లకు కావలసినటువంటి కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500కు పెంచితే ఆ పెన్షనర్కు ఎంతటి ప్రయోజనం జరుగుతుంది, ఎంత మేర లబ్ధి చేకూరుస్తుంది అనేది ఆలోచించిన పరిస్థితి కనిపించడం లేదు. అయితే ఇటీవల లేబర్ కేంద్ర కార్మిక శాఖ కూడా దీనిపై స్పష్టంగా ప్రకటన చేశారు. మంత్రి మన్సుఖ్ మాండవీయ కూడా ఈ విషయం అయితే సీరియస్గానే కేంద్ర ప్రభుత్వం పరిగణలో తీసుకుని ఆలోచిస్తోంది, చర్చిస్తోంది. ఖచ్చితంగా దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటాము. మేబీ నవంబర్ చివరలో లేదా డిసెంబర్ నెల మొదట్లో కేంద్ర క్యాబినెట్లో ఈ అంశాన్ని చర్చకు వస్తుందని చెప్పి కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ చెప్పిన పరిస్థితి ఉంది. సో నిజంగానే కేంద్ర క్యాబినెట్ ఒకవేళ నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా EPS 95కి సంబంధించి దాదాపు 60 లక్షల మంది పెన్షనర్లకు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 60 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. ఒక్కసారిగా అనాథరైజ్డ్ సెక్టార్లోని దాదాపు 60 లక్షల మంది పెన్షనర్లకు 1000 నుంచి అదనంగా పెన్షన్ 7,500కు పెరిగితే మాత్రం ఇది ఖచ్చితంగా ఆ పెన్షనర్ల జీవితాలలో ఒక కీలకమైన మార్పుగా పరిగణించవచ్చు, ఒక గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వం దీనిపై సుప్రీంకోర్టు కూడా 2022 నవంబర్లో తీర్పు ఇచ్చింది, కనీస పెన్షన్ అనేది 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలంటూ. కానీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం దీనిపై మీనమేషాలు లెక్కేస్తూ కాలయాపన చేస్తుందే తప్ప ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవట్లేదు. అయితే ఇటీవల కాలంలో ఒత్తిడి పెరుగుతుండడంతో నవంబర్ లేదా డిసెంబర్లో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య చెప్పిన పరిస్థితి. సో ఇదంతా EPS 95 పెంపుకు సంబంధించినటువంటి ఒక అప్డేట్. అయితే ఇక ఇదే EPS 95కు సంబంధించి లేబర్ మినిస్ట్రీ, కేంద్ర కార్మిక శాఖ కీలకమైన మార్పు తీసుకురావడానికి మరొక ప్రయత్నం చేయనుంది. ఇదేంటంటే ఇప్పటికే ఈపీఎఫ్ఓకు కేంద్ర కార్మిక శాఖకు మధ్య దీనికి సంబంధించినటువంటి చర్చ జరుగుతోంది. ఈ చర్చ ప్రకారం సారాంశం ఏంటంటే EPS 95 scheme ఏదైతే ఉందో దీని ప్రకారం ఇప్పటి వరకు కనీస వేతనం 15,000గా ఫిక్స్ చేసి అందులోంచి 8.33% అనేది పెన్షన్ ఫండ్కు బదిలీ చేస్తున్న పరిస్థితి అందరికీ తెలిసింది. ఏదైతే యజమాని వాటా నుంచి 12% చెల్లిస్తారో ఆ 12%లో కనీస వేతనం నుంచి వేతనం 15,000గా పరిగణలో తీసుకుని 8.33%కి కేంద్ర ప్రభుత్వం 1.16% కలిపి పెన్షన్ ఫండ్కు జత చేస్తున్న పరిస్థితి. అయితే దీనివల్ల పెన్షన్ అమౌంట్ అనేది తక్కువ ఉంటుంది ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత. అయితే ఇప్పుడు EPS 95లో ఒక కీలకమైన మార్పు తీసుకురావడానికి కేంద్ర కార్మిక శాఖ ఈపీఎఫ్ఓతో చర్చిస్తుంది. దీని ప్రకారం ఏదైతే కనీస వేతన పరిగణంలో అంటే పరిమితి, కనీస వేతనం పరిమితి ఏదైతే 15,000గా, అంటే ఒకవేళ ఆ ఉద్యోగి శాలరీ 15,000 దాటి ఉన్నా, 20,000 ఉన్నా, 25,000 ఉన్నా 15,000నే పరిగణలో తీసుకొని ఈపీఎఫ్ యొక్క వాటాని కన్సిడర్ చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు కొత్త మార్పు, కొత్త చేంజ్ ఏదైతే తీసుకురావడానికి ఆలోచిస్తుందో, ఏదైతే చర్చ కేంద్ర కార్మిక శాఖకు ఇటు ఈపీఎఫ్ఓకు మధ్య జరుగుతుందో దాని ప్రకారం 15,000 నుంచి పరిమితిని 15,000 నుంచి 25,000కు పెంచాలనేది ఒక ప్రధానమైన ప్రతిపాదన ఉంది. ఇది ఒకవేళ ఇదే అమల్లో జరిగితే ప్రస్తుతం 15,000 పరిగణన పరిమితి ప్రకారం అయితే 1,250 రూపాయలు కనీస పెన్షన్గా వాటా కింద ఈ పెన్షన్ ఫండ్కు చేరుతుంది. అదే ఒకవేళ 25,000కు పరిగణలో తీసుకుంటే మాత్రం ఎవరి శాలరీ అయితే 25,000 లేదా అంతకు మించి ఉంటుందో వారి పెన్షన్ వాటా ఏకంగా 2,083 రూపాయలకు జమ కానుంది. అంటే ఏకంగా పెన్షన్, హయ్యర్ పెన్షన్ వాటా అనేది 66% పెరగనుంది. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో వారి ఆ పెన్షనర్లు తీసుకునే పెన్షన్ యొక్క మొత్తంలో గణనీయమైన మార్పుకు, గణనీయమైన లబ్ధికి కారణం కానుంది. సో అందుకే కేంద్ర కార్మిక శాఖ EPS 95 స్కీమ్లో భాగంగా కనీస పెన్షన్ పరిమితి కోసం ఏదైతే 15,000 క్యాప్ శాలరీ ఉందో దీనిని 25,000కు పెంచాలనే ఒక ప్రతిపాదన చేసింది. దీనిపై ఇప్పుడు ఈపీఎఫ్ఓతో చర్చలు జరుపుతోంది. దీనిపై తుది నిర్ణయం తీసుకుంటే ఇటు పెన్షనర్లకు మరింత ప్రయోజనం చేకూరనుంది.